Hi friends, welcome back my channel. Friends, today వచ్చేసి మరొక గవర్నమెంట్ అప్డేట్. ఇవి వచ్చేసి జాబ్స్ ఫ్రెండ్స్. ఈరోజు జాబ్స్ గురించి చెప్తున్నా. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. ఈ జాబ్స్ ఏంటనేది చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, పోస్టల్ శాఖలో అనమాట. Postal CBO recruitment 2025 latest jobs friends ఇవి. సో ఉద్యోగ అవకాశాలు విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. ఉద్యోగం సాధించాలన్న అని అనుకుంటున్నట్లయితే మీరు ఇదైతే ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఇప్పుడైతే ఫుల్ డీటెయిల్స్ చూద్దాం ఫ్రెండ్స్. ముఖ్యమైన సమాచారం వచ్చేసి సంస్థ పేరు పోస్టల్ డిపార్ట్మెంట్ అండ్ పోస్ట్ పేరు సర్కిల్ బేస్డ్ ఎగ్జిక్యూటివ్ అనమాట, సిబిఓ అని కూడా అంటారు. ఉద్యోగాల సంఖ్య వచ్చేసి 51 ఉన్నాయి. కాంట్రాక్ట్ విధానంలో ఎంపిక చేస్తారు ఫ్రెండ్స్. కార్యస్థలం అంటే ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ. ఇది ఏపీ అండ్ తెలంగాణకి రెండు రాష్ట్రాలకి వర్తిస్తుంది. దరఖాస్తు చేసే విధానం వచ్చేసి ఆన్లైన్. ఆన్లైన్ అంటే అందరికీ తెలిసిందే, మొబైల్ లైన్ చేసుకోవచ్చు లేదా మీ సేవలో వెళ్ళి చేసుకోవచ్చు. లాస్ట్ డేట్ వచ్చేసి మార్చి 21 ఫ్రెండ్స్. అండ్ ఒకసారి వయసు కూడా చూసుకున్నట్లయితే కనిష్ట వయసు వచ్చేసి 21 సంవత్సరాలు, గరిష్ట వయసు వచ్చేసి 35 సంవత్సరాలు. అండ్ ఎస్సీ ఎస్టీకి అయితే సడలింపు ఉంది ఫ్రెండ్స్, 5 సంవత్సరాలు, ఓబీసీకి 3 సంవత్సరాలు. ఎనీ డిగ్రీ పూర్తి చేసిన అభ్యర్థులు కూడా దీన్ని అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. శాలరీ వచ్చేసి ఎంపికైన అభ్యర్థులకు 30,000 ఉంటుంది. అండ్ అప్లికేషన్ ఫీజు వచ్చేసి ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి అంటే వీళ్ళందరికీ 150 ఫ్రెండ్స్. ఇతర అభ్యర్థులకు వచ్చేసి 750. ముఖ్యమైన డేట్స్ అయితే ఒకసారి చూసేద్దాం. అప్లికేషన్ ప్రారంభ తేదీ అంటే మనం అప్లై చేయాల్సిన డేట్, స్టార్టింగ్ డేట్ మార్చి 1 నుండి, చివరి తేదీ వచ్చేసి మార్చి 21. అండ్ ఇంటర్వ్యూ ఫ్రెండ్స్ త్వరలోనే ప్రకటిస్తారు. ఫలితాల విడుదల కూడా త్వరలోనే ప్రకటిస్తారు. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేటి ఎటువంటి రాత పరీక్ష ఉండదు. అభ్యర్థుల ఎంపిక వచ్చేసి మెరిట్ మార్కుల ఆధారంగానే చేస్తారు. డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆధారంగా కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. దరఖాస్తు చేసే విధానం అంటే అప్లై చేసే విధానము. స్టెప్ 1 వచ్చేసి అధికారిక వెబ్సైట్ ఓపెన్ చేసి అప్లై చేయడం ఒకటి. అండ్ స్టెప్ 2 వచ్చేసి పోస్టల్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని పూర్తిగా చదివి తర్వాత ఫిల్ చేయండి. స్టెప్ 3 వచ్చేసి అర్హతలు ఉంటే ఆన్లైన్ ఫారంను నింపి సబ్మిట్ చేయండి. అండ్ స్టెప్ 4 మీ అప్లికేషన్ ఫీజు చెల్లించి రసీదు కాపీని సేవ్ చేసుకోండి. అండ్ ఓకేనా ఫ్రెండ్స్, పోస్టల్ శాఖలో అంటే దాదాపు పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళినా కూడా మనకు ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తారు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఇవైతే మనకు సొంత ఊర్లోనే వస్తాయి జాబ్స్ వచ్చేసి, దాదాపు మన డిస్టిక్ లెవెల్లో ఉంటాయి కాబట్టి చాలా ఈజీగా లేడీస్ అయినా చేసుకోవచ్చు. ఓకేనా మరి ఇంక మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, ఇలాగే లైక్ చేయండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.